హలో అండి, welcome to Swaraj family kitchen. Today special video sweet recipe మృదువైన రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ వేలో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసినా కానీ ఇంత బాగున్నాయి అని మెచ్చుకోకుండా అస్సలు ఉండరనమాట. అంత టేస్ట్గా ఉంటాయి. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఇష్టంగా తినేస్తారు. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూద్దాం. రవ్వ లడ్డుకు కావాల్సిన ఐటమ్స్ అండి. 1 కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా అవి, ఒక 3/4 కప్పు షుగర్, నెక్స్ట్ అలాగే కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం నెయ్యి, నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి, 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ కాచిన పాలు, అలాగే కొంచెం ఇలాచీ పౌడర్. ఇవండి వీటికి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 3 స్పూన్స్ గీ వేసుకోవాలండి. కొంచెం నెయ్యి హీట్ అయ్యాక మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని వేసుకుంటే ఈ rava laddu తింటుంటే మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మెయిన్గా ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటేనే బాగుంటాయి. చాలామంది ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేసుకుంటారు, అలా కంటే ఇలాగా సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని రెడీగా ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు సూజీ రవ్వను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా రవ్వ లడ్డులు ప్రిపేర్ అవుతాయండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు మనం స్టవ్ దగ్గరే ఉంచుకొని మీడియం టు హై ఫ్లేమ్లో స్టవ్ అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఈ రవ్వని. ఈ రవ్వ బాగా ఫ్రై అయ్యింది అని మీకు ఎలా తెలుసు అని అంటారేమో, రవ్వ ఫ్రై అవుతున్న కొద్దీ మంచి సువాసన అనేది మనకి వస్తుంది. కిచెన్ అంతా కూడా చాలా మంచి వాసన వస్తుంది. సో ఇందులోకి ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని వేస్తే చాలా బాగుంటాయి. ఎండు కొబ్బరి వేయడం వల్ల మరింత రుచి పెరుగుతుంది ఈ రవ్వ లడ్డులో. సో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయండి. కానీ వేసుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి రవ్వ, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు షుగర్ని కూడా వేసుకోవాలి. షుగర్ కూడా ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. రవ్వ అనేది అస్సలు అడుగంటకూడదు. ఇందులోకి 2-3 ఇలాచీ పౌడర్ దంచి వేసుకున్నాను. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది.
ఇలా వేసుకుని మరొక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. రవ్వని కొంచెం కూడా మాడనివ్వకూడదు, అప్పుడు టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా స్టవ్ దగ్గరే ఉంటూ ఈ రవ్వని మిక్స్ చేసుకుంటేనే ఈ rava laddu చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయండి. లంచ్ బాక్స్లో కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, రవ్వ అనేది చక్కగా బ్రౌన్ కలర్లోకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాము. చక్కగా ప్రిపేర్ అయిపోయిందనమాట ఆ రవ్వ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం దీన్ని ఒక్కసారి అలాగా కలుపుకోవాలి. కలిపేసి కొంచెం కూల్ అయ్యాక ఇందులోకి కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ rava laddu ప్రిపేర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా మృదువైన rava laddu అనేది మనకి ప్రిపేర్ అయిపోతాయండి. చూడండి, ఒకసారి నేను ఇలాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుని ఒకసారి మరొకసారి గంటితోటి ఈ విధంగా అంతా కలిపేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా మిల్క్ వేసుకుని కలుపుకున్నాం కదా, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులోకి రవ్వ లడ్డుని ఇలాగా ఫింగర్స్తోనే చక్కగా ఒక laddu షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏ సైజ్, స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజులో, అలాగే కొంచెం పెద్దగా కావాలంటే మన సైజుకు తగ్గట్టుగా చక్కగా ఈ లడ్డుని ప్రిపేర్ చేసుకోండి. చూస్తుంటేనే నోట్లో మౌత్ వాటరింగ్, నీళ్లు నూరుతున్నాయన్నమాట. అంత బాగుంటాయి తింటుంటే కూడా. మృదువైన rava laddu అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇలా ఒక్కొక్కటి అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా ప్రాసెస్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చాలా ఇష్టపడి తింటారు ఇంట్లో వాళ్ళు మాత్రం. సో ఈలోపు వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మృదువైన rava laddu చాలా సింపుల్ వేలో నేను చెప్పినట్లు చేస్తే ఒక 1 వీక్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. పాలు వేసుకోకుండా పాల ప్లేస్లో మనం షుగర్ని బాగా కరిగించేసి వేసుకున్నా కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇదే సేమ్ ప్రాసెస్లో షుగర్ని మనం ఇందులో వేసాం కదా, అలా కాకుండా షుగర్ని బాయిల్ చేసేసుకొని ఆ సిరప్ వేసుకుని ఇలా రవ్వ లడ్డులు ప్రిపేర్ చేసుకున్నట్లయితే అవి ఎక్కువ రోజులు ఒక 10 or 15 days నిల్వ ఉంటాయి. ఈ పాలు యాడ్ చేసాం కాబట్టి మనం 1 వీక్ వరకు చక్కగా తినేయొచ్చండి. చూడండి, మృదువైన rava laddu ఒక్కొక్కటి అలాగా రెడీ అయిపోయాయి.
Rava laddu చేసేటప్పుడు రవ్వ దగ్గరే మనం స్టవ్ దగ్గరే ఉంటూ రవ్వని బాగా మిక్స్ చేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా రవ్వ లడ్డులు ప్రిపేర్ అవుతాయి. అదే rava laddu ప్రిపేర్ చేయటం రాక కొంతమందికి గట్టిగా వచ్చాయని చెప్పేసి అంటుంటారు కదా, మనం చెప్పినట్లు కనుక చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. rava laddu అయితే ప్రిపేర్ అయిపోయింది. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. అంతే, వీడియోని లైక్ చేసేయండి. మన ఛానల్ని మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye bye.